A P Kaushalam skill test ముందుగానే మనం ప్రొఫైల్ అన్నది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అని అంటున్నారనమాట. సో అది కంపల్సరీ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలండి. అది ఎలా చేసుకోవాలని చాలామందికి డౌట్ అనమాట. అండ్ సర్వర్ పనిచేయట్లేదు, టెక్నికల్ ఇష్యూ వల్ల ఆధార్ కార్డు పెట్టినా కానీ not verified అని వస్తుంది. సో ఇలా చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. ఈరోజు మన వీడియోలో స్టెప్ బై స్టెప్ ఎలా చేసుకోవాలి అండ్ పక్కన స్క్రీన్ మీద వేస్తూ కూడా చూపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా రిజిస్టర్ అవ్వండి, మీ యొక్క ప్రొఫైల్ అన్నది అప్డేట్ చేసుకోవాలన్నమాట కంపల్సరీ. మొబైల్లోనే ఎలా రిజిస్టర్ అవ్వాలి, మీ ప్రొఫైల్ ఎలా అప్డేట్ చేసుకోవాలన్న దానిపై ఈరోజు స్టెప్ బై స్టెప్ అయితే ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానన్నమాట. ప్లీజ్ అండి, వీడియో స్కిప్ చేస్తే మీకు క్లియర్గా అర్థం కాదనమాట. స్కిప్ చేయకుండా చూసి అప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, వెంటనే కూడా రిప్లై ఇస్తాను. అండ్ నిన్ననే ఈ ఎగ్జామ్ అయితే స్టార్ట్ అయింది కదండి, స్కిల్ టెస్ట్ ఎగ్జామ్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఎలా జరిగింది ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే మాట్లాడుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మర్చిపోవద్దు, ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఈ రిజిస్ట్రేషన్ అన్నది చాలా మందికి డౌట్ ఉందన్నమాట. సో కొంతమందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ఒక లైక్ చేసి అయితే వీడియో చూడండి. ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తుంటాను.
డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. చాలామంది లింక్ అడుగుతున్నారు అనమాట. నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను చూడండి. కౌశలం వెబ్సైట్ లింక్ మీద ఓపెన్ చేయగానే మనకి ఇలా స్టార్టింగ్ అయితే వస్తుంది అనమాట. రిజిస్టర్ అని వస్తుంది. దానిపై క్లిక్ చేయగానే మనకి so join the A P employment exchange అని వస్తుంది. దాంట్లో మనకి ఫర్ గ్రాడ్యుయేట్ అని ఉంటుంది అనమాట. సో దానిపై క్లిక్ చేయగానే కొంచెం టైం పడుతుంది అనమాట. సో వెయిట్ చేయండి, ఎవరు కూడా మళ్ళీ బ్యాక్ అయితే వెళ్ళొద్దు. నెక్స్ట్ ఇలా అయితే వస్తుందన్నమాట. Launch your I T and G C C career journey with Kaushalam అని అయితే వస్తుందన్నమాట. సో ఇవన్నీ ఒకసారి చదవండి, ఏమీ కాదు, జస్ట్ దీని యొక్క ఫర్దర్గా జాబ్ ఇన్ఫర్మేషన్స్, జాబ్ ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి పర్సనల్ డీటెయిల్స్, అకౌంట్ సెటప్ అని రెండు కనిపిస్తాయి అన్నమాట. పర్సనల్ డీటెయిల్స్ మీద ఆల్రెడీ క్లిక్ చేసి ఉంటుంది. ఇంకా అలా కిందకి కొంచెం స్క్రోల్ చేస్తే మనకి ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయమని అయితే అడుగుతుంది అనమాట. సో మీ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలన్నమాట. ఇది ఎవరు చేసుకోవాలంటే ఇంతకు ముందు ఎవరైతే సర్వే చేయించుకున్నారో అలాగే మెయిల్స్ ఎవరికి వచ్చినాయో వాళ్ళైతే చేసుకోవాలన్నమాట. ఇంతకు ముందు సర్వే అవ్వని వాళ్ళకి ఇదైతే అవ్వదండి. సో not available అని అయితే వచ్చేస్తుంది అనమాట. ఓన్లీ కౌశలంలో సర్వే అయిన వాళ్ళు మాత్రమే ఇది చేసుకోగలరండి. నెక్స్ట్ మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఈమెయిల్ అడ్రస్ అలాగే ఫోన్ నెంబర్ కూడా ఎంటర్ చేయవలసి వస్తుంది. సో ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ మీద ప్రెస్ చేయగానే మనకి పాస్వర్డ్ క్రియేట్ చేసుకోమని అయితే వస్తుంది అనమాట. ఇక్కడ పాస్వర్డ్ క్రియేట్ చేసుకునేటప్పుడు ఎయిట్ క్యారెక్టర్స్తో మనం ఒక పాస్వర్డ్ని అయితే క్రియేట్ చేసుకోవాలండి. సో అదే మళ్ళీ కన్ఫర్మ్ the password అని అడుగుతుంది. సో అదే పాస్వర్డ్ మళ్ళీ ఎంటర్ చేసి నెక్స్ట్ అని క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈమెయిల్ వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. సో మీ యొక్క ఈమెయిల్ వచ్చేస్తుంది. గెట్ వెరిఫికేషన్ కోడ్ అనగానే మీకు మెయిల్కి అయితే ఓటీపీ వస్తుంది అనమాట. మనకి వన్ మినిట్లో ఆ ఓటీపీ అన్నది ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మొబైల్ నెంబర్ కూడా ఓటీపీ వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. సో ఆ రెండు కూడా కంప్లీట్ చేసుకోవాలండి. చాలామందికి ఓటీపీస్ రావట్లేదు అంటున్నారు. సో టెక్నికల్ ఇష్యూస్ వల్ల రావడం లేదు అండ్ లింక్ కూడా ఓపెన్ కావట్లేదు అంటున్నారు.
మీరు ఎర్లీ మార్నింగ్ కానీ కొంచెం నైట్ టైం కానీ ట్రై చేస్తే మనకి కంప్లీట్ అవుతుంది అనమాట. మన యొక్క ప్రొఫైల్ అన్నది రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతుందండి. ఇక్కడ చాలామంది ఓపెన్ కావట్లేదు అంటున్నారండి, టెక్నికల్ ఇష్యూస్ వల్ల. అండ్ అలాగే ముందుగా సర్వే చేయించుకున్న వాళ్ళైతే ఇది అవ్వదండి. ముందుగా సర్వే అయిన వాళ్ళు మాత్రమే ఇది రిజిస్టర్ అవ్ అవ్వచ్చు. అండ్ ఎవ్వరూ కూడా కంగారు పడొద్దు, టెక్నికల్ ఇష్యూస్ వల్ల మాత్రమే ఇది ఓపెన్ కావట్లేదు అనమాట. ఇంకా మెయిల్కి అండ్ మొబైల్ నెంబర్కి రెండింటికి సపరేట్గా ఓటీపీస్ అయితే వస్తాయి అనమాట. సో దాన్ని వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఇలా వస్తుంది, వెరిఫికేషన్ కంప్లీటెడ్ అంటే వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అని వస్తుంది.
నెక్స్ట్
నెక్స్ట్ కింద కంటిన్యూ డాష్ బోర్డ్ ఉంది కదా, దానిపై క్లిక్ చేయగానే మీ యొక్క ప్రొఫైల్ అన్నది వచ్చేస్తుంది అనమాట. మీ యొక్క ప్రొఫైల్ కంప్లీట్ అవ్వడం కోసం ఇక్కడ చిన్న అసెస్మెంట్ కూడా జరుగుతుంది అనమాట. అంటే ఒక టెన్ ఆర్ లెవెన్ క్వశ్చన్స్ అయితే అడుగుతాడండి. సో మీరు దానికి కరెక్ట్గా ఆన్సర్ చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, what is your main reason for taking this assessment. So ఇలా ఒక క్వశ్చన్ ఇచ్చి కింద ఫోర్ ఆప్షన్స్ అయితే ఇస్తాడనమాట. సో మనం ఆ ఆప్షన్స్కి కరెక్ట్గా ఆప్షన్ అయితే ఇవ్వాలన్నమాట. సో మొత్తం కూడా ఇలా టెన్ ఆర్ లెవెన్ క్వశ్చన్స్ అయితే ఉంటాయండి. అండ్ చాలామంది రిజిస్టర్ అవ్వని వాళ్ళైతే సచివాలయంకి అంటే మీ యొక్క స్కిల్ టెస్ట్ టైమింగ్కి ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్తే సచివాలయంలో కూడా చేస్తున్నారనమాట. సో ఎవ్వరు కూడా టెన్షన్ పడవద్దు, ఎక్కువగా మీ మొబైల్లోనే చేయడానికి ట్రై చేయండి. లేదు అనుకుంటే మీరు ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళి మీ యొక్క రిజిస్ట్రేషన్ అన్నది కంప్లీట్ చేసుకోండి, సచివాలయంలో స్టాఫ్ చేస్తున్నారనమాట. అండ్ ఎగ్జామ్కి అటెండ్ అయ్యే ముందు మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క సర్టిఫికేట్స్, అలాగే మీకు వచ్చిన మెయిల్ ఇవన్నీ కూడా తీసుకువెళ్ళాలన్నమాట. అలాగే ఎగ్జామ్కి అటెండ్ అయ్యే ముందు మీకు హెడ్ ఫోన్స్ అలాగే ఇవన్నీ కూడా సెట్ చేసి మనల్ని సిస్టమ్ ముందు అయితే కూర్చోబెడతారనమాట. పక్కన ఒక స్టాఫ్ కూడా ఉంటారండి, ఎవరు కూడా కంగారు పడవద్దు. అంటే అబ్జర్వేషన్ స్టాఫ్ కూడా ఉంటారనమాట మనల్ని అబ్జర్వ్ చేయడానికి. అండ్ మీరు మాత్రం కెమెరా వైపుకి చూడాలి, అంటే మీ యొక్క ఫేస్ అన్నది కెమెరాలోకే ఉండాలన్నమాట, ఎటు కూడా టర్న్ అవ్వకూడదు. నేను ఆల్రెడీ చెప్పానండి, ఎటు కూడా టర్న్ అయినా సరే వెంటనే కూడా క్యాన్సిల్ అవుతుంది అనమాట. అండ్ రఫ్ యూజ్ చేయొచ్చా అంటున్నారు. రఫ్ అంటే మరీ మన హెడ్ అన్నది కిందకు పెట్టేసి సో రఫ్ అన్నది చేసుకోకూడదు. కెమెరాకి పేపరు అండ్ పెన్ కూడా కనిపించేలాగా రఫ్ అయితే చేసుకోవచ్చు అనమాట, ఎటువంటి ప్రాబ్లం లేదండి. సో ఎందుకు యూజ్ చేయకూడదు అంటున్నామంటే పేపర్ అన్నది కింద పెట్టుకుని మనం చేసుకుంటే కెమెరాలోకి మనం మొబైల్ చూస్తున్నట్లు కానీ ఏదన్నా చేస్తున్నట్లు కానీ అనిపిస్తే వెంటనే కూడా ఎగ్జామ్ అన్నది క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి మీరు ఒకవేళ రఫ్ చేసుకోవాలి అనుకుంటే పేపర్ కొంచెం కెమెరాకి కనిపించేలాగా మీ ఫేస్ ఎటు టర్న్ అవ్వకుండా ఆ పేపర్ వైపు చూస్తూ మీరు రఫ్ చేసుకునేలాగా కెమెరాకి తెలిసేలా చేస్తే సరిపోతుంది అనమాట. అండ్ మెయిల్ రాని వాళ్ళు ఏం చేయాలని అయితే అడుగుతున్నారనమాట. మెయిల్ రాని వాళ్ళు ఎటువంటి టెన్షన్ పడొద్దండి. నిన్నే డిసెంబర్ సెకండ్ అయితే సచివాలయంకి లిస్ట్స్ అయితే వచ్చినాయి అనమాట. మీ యొక్క నేమ్ ఉందో లేదో చెక్ చేసుకోండి ఒకసారి వెళ్ళి. ఒకవేళ లేకపోతే కూడా ఎటువంటి టెన్షన్ పడొద్దు, ఎందుకంటే నెక్స్ట్ బ్యాచ్ అంటే ఇది మనకి మొత్తం కూడా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అంటే టెన్త్ నుంచి పీజీ చదివిన ప్రతి ఒక్కరికి కూడా ఈ సర్వే అయితే కంప్లీట్ చేసుకున్నారు. అలా సర్వే కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. బట్ బ్యాచెస్ వైజ్ అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడు మ్యాక్సిమం మనకి Twenty twenty four twenty twenty ఫైవ్లో పాస్ అవుట్ అయిన వాళ్ళకి ఇప్పుడు జరుగుతున్నాయి అనమాట. నెక్స్ట్ బ్యాచ్లో మనకి లిస్ట్ అయితే వస్తుందండి. ఆ లిస్ట్లో కంపల్సరీ ఉంటుందన్నమాట. ఎవరు కూడా టెన్షన్ పడవద్దు, వామ్మో ఇప్పుడు లిస్ట్లో మేము వెళ్ళి సచివాలయంకి వెళ్ళి అడిగాము, లిస్ట్లో నన్ను ఏం లేదు, మెయిల్ రాలేదు అని కంగారు పడుతున్నారు. సో ఎవరు కూడా కంగారు పడవద్దు, నెక్స్ట్ లిస్టు వస్తుంది, అప్పుడు కంపల్సరీ మీ నేమ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మెయిల్, వాట్సాప్ మెసేజ్ ఇవన్నీ వస్తాయి. మీ యొక్క మెయిల్ అన్ని అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. అండ్ అలాగే స్కిల్ టెస్ట్కి వచ్చే సిలబస్ అయితే ఇవే అనమాట. రీజనింగ్, యాప్టిట్యూడ్, సైకోమెట్రిక్, టెక్నికల్ వీటికి సంబంధించి మనకి క్వశ్చన్స్ అయితే వస్తాయి అనమాట. సో వీటిపై క్వశ్చన్స్ ఎలా అడిగాడు అన్నది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. సో ఈ వీడియో వచ్చేసరికి రిజిస్ట్రేషన్, మీ యొక్క ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోండి ప్రతి ఒక్కరూ కూడా. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందే రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ వల్ల యూజ్ ఏముంటుంది అనుకోవచ్చు. సో మీ ఫర్దర్గా జాబ్ ఆపర్చునిటీస్ రావడానికి మీ యొక్క ప్రొఫైల్ చూసే కదా, ఓ పలానా ఎడ్యుకేషన్ ఉంది, సో ఇంత స్కిల్ ఉంది అని తెలుసుకుని మీ జాబ్ ఆఫర్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా రిజిస్టర్ అవ్వండి. సో చూడండి ఇక్కడ have you attended any interviews in the last three months, last three మంత్స్లో మీరు ఏదన్నా ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారా అంటారు. ఒకవేళ అటెండ్ అవుతే ఓకే, లేదంటే లేదు. సో అలా టెన్ ఆర్ లెవెన్ క్వశ్చన్స్ వస్తే అన్నిటికీ ఆన్సర్ చేసిన తర్వాత మనకి ఇక్కడ company details and job courses, మీరు ఫ్రీగా జాబ్ కోర్సెస్ కూడా తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్లేస్, జాబ్ లొకేషన్ ఇవన్నీ కూడా వస్తాయండి. సో ఇది ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత పర్సనల్ ఇన్ఫో, అలాగే ఎడ్యుకేషన్ ఇన్ఫో ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ అండి. ఈ పర్సనల్ ఇన్ఫర్మేషన్లో ఇంతకుముందు మీరు ఏమన్నా అంటే మీ సర్వే చేయించుకున్నప్పుడు ఏమన్నా డీటెయిల్స్ రాంగ్గా ఇస్తే ఇందులో ఫిల్అప్ చేసుకోవచ్చు అనమాట. అలాగే next certificate verification, certificate verification అంటే మీ యొక్క సర్టిఫికేట్స్ని అయితే డౌన్లోడ్ చేయాలి, రెజ్యూమ్ డౌన్లోడ్ చేయాలి. అంటే ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా యాడ్ the experience అని ఉంది కదా, ఆ ఎక్స్పీరియన్స్కి సంబంధించిన సర్టిఫికేట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి మీ ప్రొఫైల్లో మొత్తం కూడా ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి. ఈ ఫోర్ ఆప్షన్స్ కూడా మీరు కంప్లీట్ చేయాలన్నమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి పర్సనల్ ఇన్ఫో, అలాగే ఎడ్యుకేషనల్ ఇన్ఫో, నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉందా, నెక్స్ట్ వచ్చేసరికి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అంటే మీ యొక్క సర్టిఫికేట్ అన్నది అప్లోడ్ చేయాలన్నమాట. నెక్స్ట్ మీకు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉంటే దాని యొక్క సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాలి. ఇక్కడ చూడండి ప్రొఫైల్ పక్కన మీరు డౌన్లోడ్ రెజ్యూమ్ అని ఉంది కదా, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. కావాలంటే అదేం యూజ్ ఉండదు. మీ యొక్క సర్టిఫికేట్ అంటే ఇంతకు ముందు మీరు రిజిస్టర్ అయ్యారు కదా, సచివాలయంకి వెళ్ళి సర్వే రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్నారు కదా, అప్పుడు పెట్టిన సర్టిఫికేట్ అన్నది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇదన్నమాట ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయితే ఇలా సింపుల్గా మన మొబైల్లోనే చేసుకోవచ్చు, లేదంటే సచివాలయంకి వెళ్ళైనా చేసుకోవచ్చు. ఎవరు కూడా టెన్షన్ పడొద్దండి, కానీ కంపల్సరీ చేసుకోవాలన్నమాట. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే. నెక్స్ట్ వీడియోలో ఎగ్జామ్ ఎలా జరిగింది, ఎగ్జామ్ గురించి అయితే షేర్ చేస్తాను. మర్చిపోవద్దు, వెళ్ళే ముందు తప్పకుండా లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. See you to next video. Thank you for watching. Please do like, share and subscribe. Bye bye.